భారత్మాతకి జై ఈరోజు మన సిస్టర్ తన కీర్తి ఆ అమ్మాయి చాలా సంవత్సరాలుగా ఇక్కడ వంచబడింది పది సంవత్సరాల కిందట పెళ్లి చేసుకున్న ఒక పాకిస్తానీ ముస్లిం తన ఈరోజు విడిచిపెట్టి వేరే అమ్మాయిని మళ్ళీ పెళ్లి చేసుకుందామని ఈ అమ్మాయిని డైవోర్స్ అడుగుతూ ఉన్నాడు ఒక బాబు కూడా ఉన్నాడు ఇలా అమ్మాయిని లవ్ జిహాద్ చేసి అమ్మాయిని ఇట్లా పెళ్లి చేసుకొని వదిలేయడం ఎంతవరకు కరెక్ట్ అతనివి ఇంకా లాంగ్ టర్మ్ వీసాలోనే ఉన్నాడు అతను వాళ్ళ ఫ్యామిలీకి ఇంకా రాలేదు అన్ని ఫేక్ డాక్యుమెంట్స్ తన సర్టిఫికెట్స్ కూడా జాబ్ చేస్తున్న దగ్గర కూడా ఫేక్ ఉంది మొత్తం ఆమెను కొట్టడం తిట్టడం చాలా నరకం చూపించాడంట ఈ నాలుగు అమ్మాయి ఇక్కడికి వస్తే పోలీసు వాళ్ళు వస్తే వాళ్ళతో పరిచి వెళ్దామని వెయిట్ చేస్తాము ఆ అమ్మాయి మాటల్లో వినండి ఏం చెప్తుందో నమస్తే అండి నా పేరు కీర్తి నేను ట్వంటీ ఫోర్ సెవెన్లో పని చేసేటప్పుడు ఈ అబ్బాయిని కలిసాను కలిసినప్పుడు నేను ఆల్రెడీ పెళ్ళి అయిన కప్పుడే డివోర్స్ కూడా అయిపోయింది అయినా వీడు నన్ను లోడ్ చేసి నేను చూసుకుంటా అది చేస్తా ఇది చేస్తానని చెప్పేసి నాకు ధైర్యం ఇచ్చేసి నాతో పెళ్లి చేసుకున్నాడు అప్పటికి వాడు పాకిస్తానీ అది ఇది అని కూడా ఏమీ చెప్పలేదు కాకపోతే తర్వాత పెళ్లి చేసుకుని నన్ను బాగా ఇన్సి ఇచ్చాడు నా డబ్బులు కావాలి నా పైసలు కావాలని చెప్పేసి ఆస్తి తీసుకుని రా అది ఇది అని చెప్పేసి కూడా బాగా కొట్టేవాడు నువ్వు నా మాట వినట్లేవు నువ్వు ఎట్లయినా ముస్లిం అయిపోవాలి నువ్వు ముస్లింగానే ఉండాలి అది ఇది అని చెప్పి నాకు ఫోర్స్ఫుల్గా కన్వర్ట్ చేశాడు నా కూతుర్ని కూడా ఫోర్స్గా కన్వర్ట్ చేయించి ఇప్పుడు టెన్ ఇయర్స్ తర్వాత నాకు చీట్ చేసేసి వాడిక్కడ ఇంకో అమ్మాయితో ఉన్నాడు అవన్నీ సపోర్ట్ చేయడానికి వాళ్ళ ఫ్యామిలీ కూడా వాడికి సపోర్ట్ చేస్తున్నారు ఇవన్నీ ఏదో నా తప్పు వల్ల వాడు చేస్తున్నాడు అది ఇది అని చెప్పేసి వాళ్ళ మదర్కి అన్నీ తెలుసు వాళ్ళ అమ్మమ్మకి అన్నీ తెలుసు వాడు ఇంట్లో ఖాళీ చేసేసుకొని వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినా వాళ్ళ అమ్మ వాళ్ళు ఏం వచ్చి అడగట్లేరు చేయట్లేరు ఫైనాన్షియల్ కూడా నాకు ఏ సపోర్ట్ లేదు నేను అన్నీ నేనే చేసుకున్నాను ఇంకా కాకుండా నా దగ్గర నుంచి లోన్లు అవన్నీ తీపిచ్చుకొని నాకు ప్రతి లోన్లు అవన్నీ తీపిచ్చుకొని వాడు నన్ను బాగా ఇంట్లో పెట్టేసి అవన్నీ పేమెంట్లు కూడా నేనే చేసుకుంటూ కష్టపడుతూ పిల్లల్ని కూడా నేనే చదివించుకుంటున్నాను ఏం నా నేను ఆల్రెడీ వాడికి టెన్ ల్యాక్స్ ఒకసారి లోన్ తీసి ఇచ్చాను మళ్ళీ ఇంకోసారి టెన్ ల్యాక్స్ లోన్ కూడా ఇచ్చానండి ఇంట్లో అన్ని ఖర్చులు నేనే చూసుకుంటాను రేషన్ దగ్గర నుంచి అన్నీ నేనే చూసుకుంటున్నానండి ప్లీజ్ నాకు ఎట్లయినా హెల్ప్ చేసేటట్టు చూడండి వాడి డాక్యుమెంట్స్ ఎలా నుంచి తెలుసు అండి ట్వంటీ ఫోర్ సెవెన్ లో పనిచేసాడు అప్పటికి వాడి దగ్గర ఆధార్ కార్డు ఆధార్ కార్డు అవన్నీ వాడి దగ్గర అప్పటికి ఉంది కాబట్టి వాడు ఒక ఇండియన్ అని మనకు తెలుసు వాడు పాకిస్తానీ అని ఎప్పుడు డౌట్ రానివ్వలేదు ఏం కాలేదు అది కాకుండా వాడికి పెళ్ళి తర్వాత వచ్చేసిందానికి కూడా ఏం తెలియదు దాని గురించి కాకపోతే వాళ్ళ అమ్మ ఇంకా వాళ్ళ తమ్ముడు ఇంకా ఎల్టీవీలోనే ఉన్నారు అయినా వాళ్ళ దగ్గర అందరి దగ్గర ఆధార్ కార్డులు ఓటర్ ఐడీలు పాన్ కార్డులు అన్నీ ఉన్నాయి సార్ వాళ్ళు అవన్నీ పెట్టుకొని ఇక్కడ ఇండియన్ లీగల్స్ లాగానే ఉంటున్నారు కాకపోతే ఆ డాక్యుమెంట్స్ అన్నీ ఫేక్ ఇంకా వీళ్ళు ఆల్రెడీ ట్వంటీ టెన్ ట్వంటీ లెవెన్లోనే డాక్యుమెంట్స్ అన్నీ చేయించుకున్నారు చేయించుకొని ఇప్పుడు వాళ్ళు ఇండియన్స్ లాగా ఉంది ఇప్పుడు మౌంట్ బంజారా మౌంట్ బంజారా కాంప్లెక్స్ ఇక్కడ బ్రెంచి ఆపోజిట్ కాంప్లెక్స్ అండి ఇది ఇక్కడ ఏ వన్ జీరో టూలో వాళ్ళిద్దరు ఉన్నారు వాడు రోజు రోజు నన్ను కొట్టడం చేయడం ఇప్పుడైతే నన్ను థ్రెటింగ్ కూడా చేస్తున్నానండి డివోర్స్ ఇవ్వకపోతే నన్ను చంపేస్తాను నేను ఇదే ఒకటి చేస్తాను అని చేస్తానని నన్ను ఏదో ఒకటి చేస్తాను నేను నీతో ఉండను నాకొద్దు నన్ను బాగా కొడుతున్నాడు తిడుతున్నాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడండి ఇంకా ఇప్పుడు ఈ అమ్మాయితో ఉండడానికి కోసం నన్ను డివోర్స్ సెటిల్ ఇవ్వాలి నువ్వు ఏం చేసినా పర్లేదు నిన్ను చంపి నేను జైలుకి వెళ్తా వెళ్తే వెళ్తాను కానీ నేను నీతో ఉండను అలాంటి నాకు బాగా హెరాస్మెంట్ ఇంకా దమ్మకి వెళ్ళిస్తున్నాడు నేను బాగా కొడుతున్నాడు కూడా మేము ఎన్ఐఏకి కూడా కంప్లైంట్ చేస్తామండి ఇప్పుడు ఈమెను తీసుకొని ఇలా ఎంతమంది అమ్మాయిలతో వాడు ఆడతాడు ఇప్పుడు ఆమె కూడా అస్సాం వచ్చింది హిందూ అమ్మాయి కూడా అంటే ఎందరినీ మొత్తం అందరినీ అమ్మాయి ముస్లిం ఆ అమ్మాయి ముస్లిం ఆ అమ్మాయికి పెళ్ళి ఆ అమ్మాయి కూడా పాప ఉంది ఆ అమ్మాయి నేను మా ఆయన ముగ్గురము సీపాల్ అనే కంపెనీలు ఇంతకుముందు పనిచేశాము నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ ఆ కంపెనీలో పనిచేశాను ఈ అమ్మాయికి అన్నీ తెలుసు నా గురించి మాకు పెళ్ళి అయిపోయిందని కూడా తెలుసు మా ఇద్దరికి పిల్లలు ఉన్నారని కూడా తెలుసు అయినా ఆ అమ్మాయి వాడిని కావాలని ఇలా చేస్తుంది నేను తెలిసిన తర్వాత అడిగినా కూడా ఇది నా తప్పు కాదు మీ ఆయన చేశాడు అది చేశాడు ఇది చేశాడు అని చెప్పేసి చెప్తున్నాడు కానీ ఆ అమ్మాయి మాత్రం వెనకాలగా ఆడట్లాడు నాకు ఒక్క పైసా ఇచ్చేవాడు కాదండి అన్ని పైసలు అన్ని ఏమేమి మీదనే ఇక్కడ వేస్తున్నాడు ఇప్పుడు వాడికి శాలరీ ప్యాకేజ్ కూడా ట్వంటీ సిక్స్ లాక్స్ అండి ఇప్పుడు వాడి శాలరీ ప్యాకేజ్ కూడా ట్వంటీ సిక్స్ లాక్స్ అండి ఇన్సైడ్ సాఫ్ట్వేర్ కంపెనీలో పని చేస్తున్నాడు అక్కడ నేను ఇంతకుముందు ఐబి వరకు వెళ్ళామండి ఇప్పుడు అదే ఎందుకంటే పాస్టెస్ వచ్చేసి ఇప్పుడు ఆల్రెడీ పే లిస్ట్ కి చెప్పేసి ఇక్కడకి వచ్చామండి వాటిని నైన్ హండ్రెడ్ పడతాడు చాలా చాలా తప్పు ఆ అమ్మాయికి ఫస్ట్ డౌట్ ఉండిందంటే ఏదో తేడాగా ఉంది వీళ్ళ దగ్గర అని కానీ ఈమె క్లియర్ క్లారిటీ లేదు మొన్న క్లారిటీ వచ్చిందంట మొన్న ఎప్పుడైతే సెర్చ్ జరిగిందో అప్పుడు క్లారిటీ వచ్చింది నాకు ఒక వీళ్ళ తమ్ముడు మా తమ్ముడు వాళ్ళకి తెలుసు సో ఇంక వెంటనే మేమందరం కలిసి రెడ్ హ్యాండెడ్గా దొరుకుతారు వీళ్ళనేసి వాళ్ళు ఆల్రెడీ ఇక్కడే ఉంటున్నాడు డైలీ ఈమెను వదిలేసింది కంప్లీట్గా ఈమె దగ్గర ఫోన్ కూడా ఎత్తట్లేదు మెసేజ్ కూడా చేయట్లేదు పెళ్లి చేసుకొని ఒక బాబుని చేసిన తర్వాత ఒక బాబు పెరిగిన తర్వాత ఆ బాబుకి ఏమి చేయకపోయినా ఇప్పుడు ఇక్కడ ఆమెని ఇంకొక ఆమెను పెళ్లి చేసుకుంటాను అనడం ఈమెను వదిలేయడం చాలా తప్పండి ఒక అమ్మాయిని ఇంత అన్యాయం చేస్తుంది ఇలాంటి విధవులకైతే మాత్రం తగిన పనిష్మెంట్ కావాలి గట్టిగా పనిష్మెంట్ కావాలి అందులోనూ ఇండియన్ అని చెప్పేసి ఇట్లా మోసం చేయడం చాలా చాలా పెద్ద మోసం ఎన్ని మోసాలు ఉన్నాయి అన్ని మోసాలు చేసేసాడు అన్ని రకాలుగా చేశాడు డబ్బులు తీసుకున్నాడు సర్టిఫికెట్లు ఫేక్ తీసుకొచ్చాడు ఫేక్ ఆధార్ ఫేక్ అన్ని ఐడెంటిటీస్ కూడా ఫేక్ ఇలాంటి మోసగాళ్ళని ఖచ్చితంగా తరిమి తరిమి ఇండియా నుంచి కొట్టి పంపించాలి ఇక ఈ అమ్మాయికి అయితే మాత్రం న్యాయం జరిగే వరకు ఒప్పుకోమండి పోలీసులు కూడా మేము ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి అన్ని జూరిడిక్షన్స్ డిక్షన్స్ అటు ఇటు తిరిగి లాస్ట్కి ఇంకా మేమే ఇంకా ప్రెస్ వాళ్ళందరూ వచ్చిన తర్వాత పోలీసులు వచ్చారు వచ్చిన తర్వాత వెళితే ఇలా జరిగింది మొత్తం అంతా ఇది చాలా చాలా ఫేక్ జరిగింది ఈ అమ్మాయి ఇలాంటి అమ్మాయిలు చాలా మంది ఉండొచ్చు ఈ అమ్మాయిని చూసానికి ధైర్యంగా బయటికి రండి ఇలా మోసపోకండి అమ్మాయిలకు మాత్రం న్యాయం జరిగే వరకు పోరాడుతూనే ఉంటాం अरे अरे तेरा चिनल चिनल तेरा करती रे मैं तेरा करे ऑफिस में भी तेरा चिनल पर दिखाती मैं तू आ गए तेरा दिख रहे इनको देखो बेकमल मुझे पास तारा में लाला मामले में डाले उसके साथ रहते हुए और ना कर रहा उसके साथ रह बाहर में आ रही थी बैठ से ले जा दी लड़की और बैठ नहीं छु ना ना डड़ो आड़ मार लड़ तोड़ आड़ मार लड़ तोड़ अरे इधर पीएस की दिस कौन बोला मन गत्ते भाई दूसरों के घर बर्बाद कर रही

ऐसे करके भी कोटे जाने आधे जमकर नहीं है कोटे हमने जप्पा लने में नहीं है वो लेकर लगाएं इसे बढ़िया है तो इनमें रात का इधर वाला आप इनमें मुझे अच्छा लगता है सुनते हैं चलो मैं तो हाँ सर कंप्लेंट में वहाँ पर जैसा हम हमें लंगर उसको दबा डाला करो तो लंगर बढ़ता है పట్టుకొని పట్టుకొని వచ్చేస్తారు అంటున్నారు సార్ వీళ్ళు వాళ్ళు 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 ఆల్రెడీ నేను నేను అమ్మాయికి నిన్నురేషన్ చేస్తున్నాం ఆటం అంటే కూడా ఆపట్లేదు నాకు తప్పకుండా అందరిని తీసుకొని వచ్చేసింది ఇక్కడికి మీడియాకి అందరికీ వాళ్ళు బ్రెదర్ ఇచ్చేసి చెప్పేసింది ఆల్రెడీ వీళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు మీకోసం వెయిటింగ్ ఉన్నారు సార్ ఇప్పుడు ఉన్నారు సార్ సార్ సీఏ సార్ సార్ రాఘవేంద్ర సార్ రాఘవేందర్ సార్ సార్ రానివ్వండి మేము ఎక్కడికి వెళ్ళాం మేము ఏం చేయం మేము వెళ్ళారు మేము మేము అక్కడికి వెళ్ళాలి కదా మేము ఇక్కడే ఉన్నాం ఏ ముస్లిం అబ్బాయిని ఎవరిని మాత్రం నమ్మొద్దు ఇలాంటి తప్పులు చేయొద్దు నేను ఒక దానిలాగా ఈ బురకాలు వేసేసుకొని మా అమ్మ చనిపోయిన అమ్మ మా అమ్మ రైట్స్ కూడా నేను ఫుల్ఫిల్ చేయలేని ఒక పరిస్థితిలో ఉండి నేను ఇంత బాధపడుతున్నాను మీరు మాత్రం ఈ తప్పు ఎప్పుడు చేయొద్దండి ఎవరు చేయొద్దు ముస్లింస్ని మాత్రం నమ్మనే నమ్మొద్దండి ప్లీజ్ నమ్మొద్దు